ఆదిలాబాద్ జిల్లా బోధ్ మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత అభయహస్తం దరఖాస్తులను నింపారు. ప్రభుత్వం ఐదు గ్యారంటీలకు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి శ్రీకారం చుట్టింది. అయితే ఈ దరఖాస్తులు ఎలా నింపాలి అని ప్రజలకు తెలియదు. మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ చైర్మన్ మాసం అనిల్ కుమార్ మానవత చూపించి ఉచిత దరఖాస్తులు ఇచ్చి మరియు దరఖాస్తులను ఉచితంగా నింపి ఇచ్చారు. మాసం అనిల్ కుమార్ మాట్లాడుతూ, మా అమ్మ మాసం లక్ష్మి పేరు మీద మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ ఏర్పాటు చేసి గత పది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా అని, మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి సేవలో భాగంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉచితంగా దరఖాస్తులు నింపి ఇస్తున్నామని తెలిపారు. మొదటి రోజు సుమారు రెండు వందల ఫారంలు నింపి ఇవ్వడం జరిగింది అని, మరియు బోధులో జనవరి నాలుగవ తేదీన గ్రామ పంచాయతీలో జరిగే గ్రామ సభలో ఇవ్వాలని తెలిపారు. మరిన్ని వివరాలకు మాసం లక్ష్మీ వెల్ఫేర్ సొసైటీ కార్యాలయంలో సంప్రదించాలని తెలిపారు.
ఫోటో తీసుకొని రా. ఆ పది నాలుగు తారీఖు నాడు గ్రామ పంచాయతీ ఇచ్చేయాలి గ్రామ సభ. क्या करते रे फार्म तू?
మా ఇంటి
थोड़ा बैठ, दो दो मिनट बैठ, मैं बोल दूंगा। గ్యాస్ బుక్ ఉంటే గ్యాస్ బుక్ జిరాక్స్, మీటర్ ఉంటే మీటర్ జిరాక్స్, ఒక ఫోటో యజమాని ఓలుతోళ్ళ నాన్న నాన్న అమ్మది అమ్మది ఓల నాలుగు అది తీసుకొచ్చి ఇచ్చి అన్ని నింపేసి నాలుగు తారీఖు నాడు గ్రామ సభలో బోర్డు తీయాలి.
ఏ డేట్ నాడు అది?
నయే కోట్ भी నాకు.